మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీరు కూడా తక్కువ ప్రైస్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అయితే రండి సూరత్కి. సూరత్లో వరాడా ఫ్యాబ్ అని మన మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి. ఇదిగో ఇది మన వరాడా ఫ్యాబ్. ఇది ఇక్కడ మనకు అయితే తక్కువ అంటే తక్కువ ప్రైస్లో శారీస్ ఉంటాయి. ఇంకా లోపల ఏమున్నాయి నేను మీకు చూపిస్తాను చూడండి. Hi friends, welcome to Varada Fab. Varada Fab మీకు స్వాగతం పలుకుతుంది. చూడండి, ఇక్కడ మన దగ్గర వచ్చేసి మీకు మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. నేను ఇవాళ సండే స్పెషల్ గా మీకు ఒక వెరైటీ తీయాలనుకుంటున్నాను, అందుకనే చూపిస్తున్నాను. మన దగ్గర వచ్చేసి డైలీ వేర్ శారీస్ 99 రూపాయలే, ఓన్లీ 99 రూపాయల నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. మీరు వీడియో కాల్లో కానీ చూసుకోవచ్చు, షాప్కి వస్తామన్నా షాప్కి రావచ్చు. మీకు ఎలా అంటే అలా మంచి ఫెసిలిటీ మేము ఇస్తామండి. ఈ రోజు మన వీడియోలో అయితే మీకు మంచి మంచి శారీస్ చూపించాలనుకుంటున్నాను. కొన్ని బిజినెస్ టిప్స్ కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్లో మనం చేయాల్సింది ఒక్కటే అండి, మనకు తక్కువ ప్రైస్ పడ్డా పర్లేదు, మనం ఇన్కమ్ తక్కువ చూసుకొని కస్టమర్లని ఫస్ట్ మనం మంచిగా చేసుకోవాలి. కస్టమర్లు మన దగ్గరికి వచ్చి ఒకసారి అలవాటు అయిపోయినాక మన దగ్గర సరుకు ఆటోమేటిక్గా వాళ్ళే తీసుకుంటారు. ఈ రోజు స్టాక్ అయితే వచ్చేసి చూడండి, మన దగ్గర పండగ కోసం మంచి మంచి పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, అన్ని రకాల శారీస్ ఉన్నాయి. చూడండి, మన దగ్గర అయితే ఇలా బెండల్ టు బెండల్ టు బెండల్ వస్తుంది. ఇలా ఏది తీసుకున్నా కూడా మనం bunch to bunch, bundle to bundle వస్తుంది. సింగిల్ పీస్ అయితే not available ఉందండి. ఇలా మనకు పట్టులో కావాలంటే పట్టులో, హెవీలో కావాలంటే హెవీలో, ఎలాంటి కావాలన్నా కూడా అలాంటి మన దగ్గర వస్తాయండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉంది. 25% మనీ పే చేయాలి, 85% 75% మీకు సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఇంకా రకరకాల డిజైన్స్, వెరైటీస్ చూడండి. మన షాప్ ఇది. మన షాప్ లో మీకు ఎలాంటి వెరైటీస్ కావాలన్నా, డైలీ వేరు, పట్టు, ఫ్యాన్సీ, కేట్లాగ్స్ ఎలాంటి కావాలన్నా అలాంటి దొరుకుతాయి. ఆన్లైన్ లో కావాలంటే ఆన్లైన్ లో దొరుకుతాయి, ఆఫ్లైన్ లో కావాలంటే ఆఫ్లైన్ లో దొరుకుతాయి. మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి మేడం మాకు శారీ కావాలి అని చెప్పండి. అదే శారీ మీకు యాజ్ మీకు ఏ శారీ చూపించాం అదే శారీ చూపిస్తాం. ఆన్లైన్ లో ఒకటి చూపిస్తాం, ఆఫ్లైన్ లో ఇంకోటి పంపిస్తాం. ఇలాంటి భయాలు అస్సలు అక్కర్లేదు. మీకు 99 రూపాయల శారీ ఉందని చెప్తున్నా, ఇది 99 రూపాయల శారీ. 99 రూపాయల శారీ మీకు ఇచ్చే బాధ్యత నాది. అది ప్రతి ఒక్కటి 99 కాదండి, ఇది డైలీ వేర్ కాబట్టి డైలీ వేర్ లో మన దగ్గర 99 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి. మిగతా సిల్క్ లో అంటారా, ఇలా సిల్క్ లో బండల్ టు బండల్ వస్తుంది. 150, 200, 500, 1000 ఇలా మనకు ఏది తీసుకున్నా కూడా రకరకాల డిజైన్స్ ఎన్ని రకాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇలా మన దగ్గర చాలా అంటే చాలా విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఇంకా మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సూరత్కి రండి. సూరత్లో సూరత్ స్టేషన్ నుంచి మన షాపు రెండే రెండు నిమిషాలు పట్టుద్ది. సహరా దర్వాజా దగ్గరకు వచ్చి గోపి మార్కెట్ అనండి. గోపి మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో వరాడా ఫ్యాబ్ అంటే ఎవరైనా చెప్తారు, మనదంతా ఫేమస్ అండి. వరాడా ఫ్యాబ్కి వచ్చాక మేడం మేము ఇక్కడ నుంచి వచ్చామని ఒక మాట చెప్పండి, పర్లేదు. మీకు ఇక్కడికి వచ్చాక అడ్రస్ తెలియడం లేదా, సూరత్ స్టేషన్కి వచ్చాక మేడం మేము వస్తున్నామని కాల్ చేయండి, మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తారు. ఇలా మన దగ్గర షాప్కైనా రావచ్చు, వీడియో కాల్లో కావాలంటే వీడియో కాల్లో అయినా, పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. 24 అవర్స్ బిందు మీకు సో ఆన్లైన్లోనే ఉంటుంది. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.